ఏపీ తిరుపతి జిల్లా గూడూరులో ఇటీవల దొరికిన గంజాయి కేసు విషయాలను వెల్లడించారు పోలీసులు. కొద్ది రోజుల క్రితం గూడూరులోని స్వాతి మెడికల్స్ లో గంజాయి సీజ్ చేశారు. కేసులో గూడూరుకి చెందిన హనుమంత్, గణేష్ ని అరెస్టు చేశామన్నారు DSP Geetha Kumari. Swathi medical shop నడుపుతున్న రాజశేఖర్ ని షాపు ఖాళీ చేయించేందుకు నయీం అనే వ్యక్తి కుట్ర చేశారని చెప్పారు. ఆరు వందల గ్రాముల గంజాయిని ముప్పై మూడు చిన్న ప్యాకెట్లలో పెట్టి స్వాతి మెడికల్స్ లో ఉంచారని తెలిపారు పోలీసులు. షాప్లో తనిఖీలు నిర్వహించి గంజాయి స్వాధీనం చేసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నామన్నారు. షాపు ఖాళీ చేయించేందుకు నయీం అనే వ్యక్తి గంజాయి పెట్టి ట్రాప్ చేశాడన్నారు.
మరియు గణేష్, వీళ్ళ ఏజ్ నైన్టీన్ ఇయర్స్ అప్రాక్సిమేట్గా. వీళ్ళు నేటివ్ ఆఫ్ గూడూరు. వీళ్ళని అరెస్ట్ చేశాం two days back. And yesterday Nayeem అనే అతను ఏజ్ థర్టీ సిక్స్, ఇతను కూడా గూడూరు నేటివ్. సో మెయిన్గా మీ మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంటే ఈ గాంజా అనేది మెడికల్ షాప్లో ఉంది అని కదా తెలిసింది. ఇది మెడికల్ షాప్లో పెట్టి చేయడానికి మెయిన్ రీజన్ రీజన్ ఎవరంటే నయీం. నయీం అనే పర్సన్ మెయిన్గా మెయిన్ అక్యూజ్డ్ పర్సన్ అనమాట. ఆ షాప్లోనే పెట్టడానికి కారణం ఏంటంటే ఆ రాజశేఖర్ అనే అతను ఉన్నాడు కదా, ఆ medical shop owner, shop owner కాదు మెడికల్ షాప్ రన్ చేసే అతను, ఆ షాప్ని వేకేట్ చేయాలని చెప్పి అడిగారంట. లేదు నేను ఈ షాప్ వేకేట్ చేయనని కొంచెం కాన్వర్జేషన్ జరిగింది. దాని బిహైండ్ రీజన్ ఏంటంటే ఆ యొక్క సైట్ అనేది ప్రీవియస్గా డిస్ప్యూట్లో ఉంది. అంటే అమౌంట్ అనేది ఒకరికి ఇస్తున్నారు ఎక్స్ అనే పర్సన్కి, కానీ ఆ సైట్ అనేది యాక్చువల్గా రిజిస్టర్ అయింది ఇంకొక పర్సన్ పేరు మీద ఉంది. సో ఇతను ఎవరికి ఇవ్వాలనేది క్లారిటీగా లేదు. సో ఎలాగైనా ఇతను వెకేట్ చేయించాలి ఈ షాప్ని అనే ఉద్దేశంతో ఈ నయీం ఒక ట్రాప్ వేశాడు అనమాట. అది ఎవరు ఇన్వాల్వ్ అయినారంటే మా హనుమంతుని గణేష్ యూస్ చేసుకొని ఆ గాంజాని అక్కడ పెట్టాడు. ఇంకోటి ఏంటంటే ఆ ganja total weight six hundred grams, thirty three ప్యాకెట్స్లో ఉందన్నమాట. అవి థర్టీ త్రీ ప్యాకెట్స్ ఒక పాలిథిన్ బ్యాగ్లో ఉంది. అది ఎక్కడ పెట్టారంటే ఈ C V C and Swathi medical shop మధ్య చిన్న గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో పెట్టి ఉన్నారు. ఈవెన్ నేను సీన్ కూడా విజిట్ చేశాను. సీన్ విజిట్ చేసే టైంకి ఏంటంటే ఫస్ట్ ఆ ప్లేస్ నుంచి తీసి పెట్టాలి కదా, ఆ లోపల గ్యాప్లో కాకుండా సీన్ నుంచి తీసి పక్కన పెడతారు కదా. వెళ్ళేసరికి ఏంటని చూస్తే టేబుల్ మీద ఉంది. సో నేనేంటంటే నిజంగా షాప్లో ఉందేమో అనుకున్నాము, బట్ ఏంటంటే ఆఫ్టర్ థరో వెరిఫికేషన్ చూస్తే ఏంటంటే అతని దగ్గర లేదు, చిన్న గ్యాప్లో ఉంది, ఆ టూ షాప్స్ మధ్య గ్యాప్లో ఉంది. అండ్ మెయిన్ కల్ప్రిట్ ఏంటంటే నయీం అని అతను.